నమస్తే అండి. మణిపూర్లో గత కొన్ని నెలలుగా కొనసాగుతున్నటువంటి ఉద్రిక్తతలు రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది. ముఖ్యంగా మొతి కుకి తెగల మధ్య భూమి హక్కులు, రిజర్వేషన్ హక్కులు, అలాగే డిమాండ్లపైన కలహాలు తలెత్తాయి. ఈ వివాదం హింసాత్మక ఘర్షణలకు తోవ తీసింది. వందలాది మంది ఇల్లు ధ్వంసం అయిపోయి నిరపరాధులు ప్రాణాలకు బలి పోగొట్టుకున్నారు. రాజకీయ నిర్ణయాలపైన మరింత మంట పెరిగింది. దీనికి ప్రధాన కారణాలు ఏంటి? మోతీ కుకీ ట్రైబల్స్ మధ్య కుల వివాదాలు, భూ హక్కుల వివాదాలు, రిజర్వేషన్ల పైన, అట్లాగే గతంలో జరిగినటువంటి దాడులు, ఈ దాడుల్లో అనేక వేల మందికి ప్రాణ నష్టం, ఇల్లు ఇళ్లకు నిప్పంటించారు. రాజకీయ పరంగా చూసుకున్న కేంద్ర రాష్ట్రాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒక తెగవారికి నచ్చకపోవటం, వీటన్నింటి కారణంగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు, శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. అట్లాగే పాఠశాలలు, మార్కెట్లు దీనివల్ల మూతపడ్డాయి, శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. అయితే తాజాగా కుదిరిన మణిపూర్ శాంతి ఒప్పందం రాష్ట్ర ప్రజల్లో కొంత ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఇరు వర్గాల మధ్య అవగాహన పెరిగితే మణిపూర్లో మళ్ళీ శాంతి, అభివృద్ధి జరుగుతుంది అని చెప్పొచ్చు. ఉద్రిక్తత పరిస్థితులకు తెరపడేలా ఈరోజు కీలక ఒప్పందం జరిగింది. కేంద్ర రాష్ట్ర మంత్రిత్వ శాఖ, మణిపూర్ రాష్ట్ర ప్రభుత్వము, అట్లాగే కుకీ జూ సమూహాలు కలిసి ఈ ట్రిపార్టెట్ ప్యాక్ట్పై సంతకం చేశారు. ఈ ఒప్పందం ద్వారా ప్రజల్లో రాష్ట్ర రాష్ట్రంలో శాంతి, ఐక్యత జరుగు ఉంటుంది, అట్లాగే అభివృద్ధి జరుగుతుంది అని చెప్పవచ్చు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇది ప్రజలకు కొత్త ఆశలు నింపుతుంది అన్నారు. అయితే ప్రతిపక్ష పార్టీలు మాత్రం దీనిపైన పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇది ఎంతవరకు సఫలీకృతం అవుతుంది, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన బాధ్యత వహించాలి అనేటటువంటి విధంగా వారు అంటున్నటువంటి. మణిపూర్ శాంతి పునరుద్ధరణ దిశగా ఇది ఒక కీలక మలుపు అని చెప్పొచ్చు. రాబోయే రోజుల్లో ఈ ఒప్పందం ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తుందో చూడాలి మరి. నమస్తే.